హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ కేక్ చూడండి, ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక చాక్లెట్ బ్రౌనీ కేక్ ఎలా చేసింది ఏంటి, ఎవరు చేశారు ఏంటి అనేది చక్కటి వీడియో ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేనా? మా కోడలతో పాటు చెప్పేశానా, మా కోడలు ఈ కేక్ తయారు చేసింది, మా మనవరాలు హెల్ప్ చేసింది, నేను ఇలా వీడియో తీయటం, ఇన్ని రకాలు ఉన్నాయండి ఈ వీడియోలో. అంతేనా? ఈ బ్రౌనీ చాక్లెట్ కేక్ లో స్టెప్ బై స్టెప్ ఏమేమి కలిపి చేసింది అనేది మా కోడలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, నేను ఇలా వీడియో తీస్తూ ఉంటే, మా మనవరాలు అలా పాటలు పాడుతూ ఉంటే, అది కూడా కొరియన్లో సాంగ్ పాడిందని సూపర్గా పాడింది. చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తారనే అనుకుంటున్నాను. మరి ఈజీగా చేసుకుని ఈ బ్రౌనీ కేక్ ఎలా చేసింది ఏంటి అనేది మొదలు పెట్టేసైనా.
3 ఎగ్స్ వేసాం కదా, ఇది మిక్స్ అయిపోయింది కదా. మిక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హాఫ్ కప్
షుగర్ ఇప్పుడు వేయాలి. కప్ ఏది అక్కడ ఉందా?
హాఫ్ కప్ అత్త.
ఓకే,
హాఫ్ కప్ ఓకేనా?
మిక్సీ వేసేసుకోవాలి.
Half cup white sugar, half cup brown sugar.
Okay, melt అయ్యేదాకా ఒకసారిగా ఒక 2-3 మినిట్స్ తిప్పుకోవాలి, అది కలుపుకోవాలి.
ఒకసారి అంతే.
ఇంతకీ ఎవరెవరు మాట్లాడుతున్నామో తెలుసా? ఎవరెవరు చేస్తున్నామో తెలుసా? ఈ కేక్ అత్తా కోడళ్ళమ్మ. టేస్ట్ ఎలా వచ్చింది అన్నది ఎప్పుడు తెలుస్తుంది? తిన్న తర్వాత తెలుస్తుంది. మరి అప్పటిదాకా వెయిట్ చేయాలి అంటే ఏం చేయాలి? నేను ఇదిగో ఇలా వీడియో తీయాల్సిందే. Okay, next ఓకే, ఈ టీ స్పూన్తో వెనీలా ఎసెన్స్ వేసేసాయి.
next vanilla essence అంట. చేయటం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది, కొంచెమే, మరీ ఎక్కువ కాదు.
ఓకే, ఇందాక తీసుకున్నది ఈ స్పూన్తో, ఈ స్పూన్, ఆ స్పూన్.
1 టీ స్పూన్.
ఓకే, ఈ స్పూన్తో వెనీలా ఎసెన్స్, ఈ స్పూన్తో సాల్ట్ వేసాం, కొంచెం అంటే కొంచెం.
అవును,
ఓకే, దాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఏం చేయాలి?
మిక్స్ చేయాలి.
5 మినిట్స్ మిక్స్ చేయాలి. అంటే చేత్తో అలా మిక్స్ చేస్తూనే ఉండాలి.
మిక్స్ చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే, అంటే మిక్సీ వేయకుండా చేత్తో తిప్పితే బాగుంటది.
కొంచెం ఫ్లఫీ వస్తుంది.
నువ్వు తిప్పుతూ ఉండు 5 నిమిషాలు, నేను చక్కగా రిలాక్స్ అయ్యి వస్తా. ఎందుకు ఒక 5 నిమిషాలు కూర్చుందాం అనుకున్నా, కోడలు కదా మళ్ళీ నా చేత చేయించడానికి రెడీ అయింది. నేనే కోడలు చేత చేయించుతామంటే అత్త నువ్వు కూడా చేయవా అంటూ మా కోడలు అంటే అంత ప్రేమగా కోడలు అడిగినప్పుడు చేయక తప్పుద్దా, చేస్తున్నా. సరే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ కోకో పౌడర్ చల్లించి అదే
వేసేసేయటమేనా? జల్లించాలా? జల్లిడిదే కదా. ఎంత తీసుకున్నాను? ఇదిగో హాఫ్ కప్పులో సగం తీసుకున్నాను, 1/4.
1 half cup, 1/4 1/4.
జల్లించడం అంట. జల్లెడ అయిపోయిందా? ఇంకొంచెం ఉంది. ఈ కొంచెం ఏం చేయాలి? దీంతో ఇట్లా అన్నా అనొచ్చా? Okay, done. వేసిన తర్వాత ఇది ఇలా తిప్పేసేయటమే, తిప్పటమే. అమ్మా, ఎదుగు ఇంతకు మించి నేను తిప్పను. వచ్చేసిందండి మా కోడలు, నేనే చేస్తాను అత్త అని చెప్తే, ఇందాక నుంచి నేను సతాయించాను కదా, అందుకని అత్త నేనే చేస్తాలే అంది. సో నేను రహస్యంగా చెప్తున్నాను, మళ్ళీ తను ఇంతదని.
మైదా,
మైదా దీన్ని ఏం జల్లించాల్సిన పని లేదా?
దీన్ని కూడా చల్లించాలి.
జల్లించాల్సిందేనా? అయితే ఓకే, రెడీగా ఉండు.
అది అలా ట్యాపింగ్ ఇచ్చేసుకొని,
యాక్చువల్లీ ఇలా అంటారు అనక్కర్లా.
మనకి రఫ్గా తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు. పోసేసేయ్ పోసేయి.
నేనేనా
ఇందాక నేను చేశాను, ఇప్పుడు నువ్వు జల్లించాల్సిందే. అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడైతే సాంగ్ ఒకటి వస్తుంది, ఆట సందీప్ సాంగ్, గిర్ర గిర్ర. ఏదో పాట పేరేంటి వినలేదు నువ్వు ఇంకా?
విన్నా.
కానీ ఆ గిరగిర అన్నది గుర్తుంటుంది, కానీ ఆ తర్వాత గింగిరా నివే కరెక్ట్ వచ్చేసింది. ఆ సాంగ్ లాగా ఇది కూడా గిరగిరా తిప్పేస్తున్నావు. ఇంట్లో
మెయిన్గా వేయాల్సింది ఏంటంటే ఇది చాక్లెట్ బటర్ మిక్స్చర్.
ఓకే, ఇందాక స్టార్టింగ్ మెల్ట్ చేసి పెట్టుకున్నప్పుడు వీడియో తీసానే, అదేనా ఇది? ఓకే, ఎవరైనా అత్త దగ్గర కోడలు నేర్చుకోవాలి. నేను చూసావా కోడల దగ్గర అత్త నేర్చుకుంటుంది. అయినా నాకు అంత ఓపిక లేదండి. మా కోడలు చేస్తూ ఉంటే ఇదిగో ఇలా చూస్తూ కేక్ తినటానికి రెడీ అవుతూ, ఆ కిక్ భలే ఉంటుంది కదా. నేను కూడా రెడీ అయిపోయానే కేక్ తినటానికి. నెక్స్ట్ ఏంటి?
ఇది వేద్దాం అత్త.
ఓకే, ఉండు రైట్.
ఇప్పుడు ఈ చాక్లెట్ బటర్ మిక్స్చర్ దీంట్లో వేసేద్దాం.
ఓకే, చివరి దాకా కంప్లీట్ గా బాక్స్ లో బౌల్లో ఉన్నది మొత్తం వేసేసుకోవాలి.
మొత్తం
నేను మళ్ళీ అటు వస్తా.
అయిపోయిందా?
ఓకే, ఇప్పుడు మళ్ళీ తిప్పాలి.
మళ్ళీ తిప్పాలి. ఇప్పుడు చూసారా కలర్ చేంజ్ అయింది చాక్లెట్.
కలర్ మారిపోయింది. నిజమే రోయ్, బాగుంది. చూస్తుంటేనే అబ్బా ఎప్పుడెప్పుడు చేసి పెడితే తినేద్దామా అని రెడీగా ఉన్నాను. అసలే రాత్రి జర్నీ చేసి వచ్చానండి. మరి ఇలా కేక్ చేసి పెడితే అలా హ్యాపీగా తింటే భలే ఉంటుంది కదా, అందుకే రెడీగా ఉన్నాను.
కానీ మీరు ఇది రేపే టేస్ట్ చేయాలత్త.
రేపేనా? ఎందుకబ్బా రేపటిదాకా ఆగాల? సరే ఏం చేద్దాం, కోడలు చెప్తాం అత్త వినకపోవటమా? అమ్మో, ఇప్పుడేమన్నా ఇంకేమన్నా ఉందా? ఇది కనుక మా వదిన విన్నదనుకో, అవునవును నువ్వు కరెక్ట్ గానే చెప్పావంటది.
వదినెవరు?
మా వదిన ఎవరు? బేబదిన, బేపిన్ని. ఒక్కసారి అలా చక్కగా నీట్గా ఆ అంచులు ఉన్నది మొత్తం తుడిచేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేస్తుందో చూద్దామండి. నాకు ఈ కేక్ చేయటం తెలియదు, ఎప్పుడో చిన్నప్పుడు చేసాం. ఆ కేకులు ఈ కేకులు చాలా మారినాయండి. ట్రెండ్ మారింది, ట్రెండ్కి తగ్గట్టే చేసి పెడుతున్న కోడలు.
కేక్ బ్రౌనీస్ కాదు, కేక్ కాదు, బ్రౌనీస్.
బ్రౌనీ అంటే ఈ టెక్చర్, ఈ తయారు చేసే దాని పేరు బ్రౌనీ. ఈ కేకులకు కూడా పేర్లు ఉన్నాయా? ఆ రోజులే బాగున్నాయి ఇప్పటికన్నా.
ఇది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అత్త.
ఓకే.
కేక్స్ ఎప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఇలా కట్ చేసి మధ్యలో కట్ చేయాలి.
ఓకే.
కేక్స్ ఎప్పుడు ఇలా చేస్తే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్, ఇలా తిప్పితే కాకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ చేస్తే మంచిగా వస్తాయి కేక్స్.
ఓకే. ఏమండోయ్, నాకు సంబంధం లేదు, మా కోడలు చేసింది నేను అప్లోడ్ చేస్తున్నాను. రేపు ఎప్పుడైనా ఈ కేక్ గురించి నన్ను అడిగారు అనుకో, బాబాయ్ నా వల్ల కాదు, నేను బారిపోతా, యూట్యూబ్ లేదు ఇంకోటి లేదు అంటూ. ఎంతైనా మా కోడలు బంగారం అండి, అలా చేసి పెడుతుంటే ఇలా తినటానికి రెడీ అవుతున్నాను కదా, అది అసలు విషయము. నెక్స్ట్ ఏంటో, కొంచెం టైం ఉందా?
అయిపోయింది.
ఇంకొంచెం సేపు మామయ్య పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను.
ఓకే అత్త, ఇంకా టైం ఉంది.
Okay okay bye.
అప్పుడు ఓవెన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఎప్పుడు 180 డిగ్రీస్ అత్త, temperatures ఉంటాయి.
Okay ఓకే okay okay.
సో 180 డిగ్రీస్ పెట్టి pre heat
వేడి చేసుకోవటం అంటే మనం పెట్టినప్పుడు కొంచెంసేపు వేడి.
వేడి ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ వెయిట్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
ఓవెన్లో మీకు అర్థమైందా అండి? ఓవెన్లో పెట్టేటప్పుడు ఇది ఈ బౌల్లో వేసేసి అలా ఓవెన్లో పెట్టేసామనుకోండి, వేడి ఎక్కటానికి టైం పడుతుంది. అందుకని ముందుగానే ఈ ఫార్ములా మొత్తం ఈ బౌల్లో వేసేటప్పటికి చూసారా లైట్ వెలిగింది. ఇది వేడి చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం అట్లా ఓవెన్లో పెట్టే పెట్టంగానే చక్కగా స్టీమ్ అవటానికి రెడీ అవుతుంది. నాకు తెలిసిన భాషలో చెప్తున్నానండి. వస్తాను మళ్ళీ కేక్ దగ్గరికి వెళ్ళొస్తాను. అనుకున్న టైం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, బటర్ రాయాలి దీంట్లో.
బటర్ రాయాలి.
మా కోడలు ఆదా చేస్తుంది, మీరు గమనించారా? ఆ పేపర్లో కొంచెం అంటే కొంచెం ఉంది, అది ఆదా చేసేస్తుంది.
ఇది చాలత్త.
నేను కూడా నేర్చుకోవాలి, నేను కూడా నేర్చుకోవాలి ఆదా. గొంతు కూడా బొంగురు పోయింది ఆదా అనగానే.
ఇది చాలు. ఇది కొంచెం జస్ట్ అది
చాలు, కొంచెం జస్ట్ కొంచెం చాలు. అందుక నేను ఇంకా ఏదో నువ్వు ఆదా చేస్తున్నావు కావాలనుకున్నా, ఇది ఇదిగో, ఇదిగో, ఇక్కడ కూడా ఉంది.
సైడ్స్కి, కింద ఇక్కడ సైడ్స్కి జస్ట్. ఎందుకంటే అత్త దీని మీద ఒక బేకింగ్ పేపర్ వేస్తాం, అది స్టిక్ అవ్వడానికి.
ఓకే, మీరు గమనిస్తున్నారా, నాలుగు వైపులా కార్నర్ కూడా ఈ బటర్ మొత్తం మెల్ట్ అయ్యేటట్టుగా రాస్తుందండి.
మొత్తం
నేనేదో సరదాగా మాట్లాడుతున్నానండి, మేమిద్దరం మంచిగా ఫ్రెండ్లీగానే ఉంటాం.
ఓకేనా అత్త?
Okay done.
Done.
ఇప్పుడు బటర్ పేపర్ వేస్తావా?
Butter paper, butter paper కరెక్ట్గా ఉంది.
okay. ఈ బటర్ పేపర్ వేసావు, ఆల్రెడీ ముందు బటర్ పోసావు, ఆ తర్వాత ఈ బటర్ పేపర్ వేసావు, ఆ తర్వాత ఆ బ్రష్ తో కొంచెం మళ్ళీ ఇంకొకసారి అంటే అడుగునున్న బటర్ దీనికి కలిసిపోయి అంటుకుపోయింది.
కొంచెం అవును.
Okay done.
ఇప్పుడు ఇది మిక్చర్
ఎటు నుంచి పోస్తావు? ఆ ఎడం చేత్తో పోస్తావు, ఆ రైట్ హ్యాండ్ తో పోయి నాకు అక్కడ వీడియో తీసుకోవటానికి నీట్ గా వస్తుంది. కుదురుద్దా లేకపోతే నేను అటు రానా? ఓకే,
బ్రౌనీ బ్యాటర్
మళ్ళీ నాలుగు వైపులా ఆ ఎక్స్ట్రా మొత్తం సెట్ అయ్యేటట్టుగా ట్యాపింగ్ ఇచ్చేస్తావు. ఓకే, అంతేనా? అయిపోయినట్టేనా?
బబుల్స్ అని, బబుల్స్ ఏమైనా బబుల్స్
ఓకే, ఈలోపు 10 నిమిషాలు అయిందా? ఇంకొంచెం టైం ఉందా? ఇంకో 2 మినిట్స్.
అయినట్టు ఇంకో 2 మినిట్స్ ఉంది.
ఓకే అయితే
అది మధ్యలోకి రావాలి. చూడండి అయితే మనం 10 మినిట్స్ 10 మినిట్స్ పెట్టాం కదా, ఇది 0కి వస్తే అప్పుడు అప్పుడు పెట్ట.
ఓకే, అయిపోయినట్టు 10 మినిట్స్. ఓకే, మీకు ఒక రహస్యం చెప్పనా? ఈ బ్రౌనీ కేక్ తయారు చేయటానికి ఎన్ని కావాల్సి వచ్చినాయో చూడండి. ఇవన్నీ అంటే క్లీన్ చేసుకునే ఐటమ్స్ ఇన్ని రకాలు ఉన్నాయి. అదే అసలు ఈరోజు మా వంట ఏంటో తెలుసా? టటడై పప్పు. ఏం పప్పు మౌని?
పాలకూర పప్పు అత్త,
పాలకూర పప్పు అంట. ఇదేంటబ్బా?
బీన్స్ క్యారెట్ ఫ్రై,
ఇది రసం.
రసం.
ఎన్ని రకాలు చూసారా?
ఇంకా నేను టమాటా పచ్చడి తీయలే,
ఓ అవునా, టమాటా అని ఏం పచ్చడి చెప్పావు ఇందాకేదో?
దొండకాయ టమాటా పచ్చడి.
దొండకాయలో టమాటా పచ్చడా? అది నేను ఇంతవరకు చేయలేదే, ఈసారి నీ దగ్గర నేర్చుకొని వెళ్ళిపోతాను. ఓకే, టైం అయిపోయింది.
సౌండ్ వస్తుంది. ఇప్పుడు
జాగ్రత్త, వేడిగా ఉంది. ఉండదా? ఏమి ఇబ్బంది ఉండదా? చాలా సంవత్సరాలు అయింది ఓవెన్ వాడి.
40 మినిట్స్ అత్త,
టోటలీ బ్రౌనీ కేక్ అవటానికి 40 మినిట్స్.
40 మినిట్స్, 180 degrees.
180.
ఇప్పుడు ఎప్పుడు మనం కేక్ చేసేటప్పుడు సెకండ్ ర్యాక్ లో పెట్టాలి.
ఓకే, ఇక్కడ దగ్గరగా ఉంటే పొగలు కక్కుతూ ఉంది, వేడి వేడిగా, చలికాలంగా బాగుంది.
ఓకే పెట్టేద్దాం.
Okay done.
ఇంకెంతసేపు ఉండాలి? 40 నిమిషాల తర్వాత మళ్ళీ ఓవెన్ దగ్గరకు వచ్చేద్దాం.
అదే సౌండ్ వచ్చేస్తుంది, క్లిక్ అని వచ్చేస్తుంది.
ఓకే ఓకే డన్. కొంతసేపు ఆగిపోనా లేదా చూద్దామా? ఏదో ఇక్కడ టైం మొత్తం కలిసి వచ్చింది చూసావా? 1 అంటే 0కి వచ్చేసిందా? ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది బయటికి తీయాలంటే ఎట్లా? క్లాత్ తీస్తావా? దాది కుదురుద్దా? ఒక్క నిమిషం ఉండదు. ఇలా బయటికి తీసేసి ఉడికినట్టు తెలిసిపోతుంది చూసారా? అదే ఇప్పుడు జాగ్రత్త నువ్వు తీస్తా, నేను దీనా మౌన్ని? ఒక్క నిమిషం నేనే తీస్తానండి. పైకి లెఫ్ట్ చెయ్యి. అది నేనే తీస్తానన్నాను, ఓవెన్ నుంచి నేనే తీసేసాను. టటడై. ఇంకా అది ఎలా చేయాలి ఏంటి అనేది నువ్వు చూసుకోమా.
ఇది కూల్ అయిన తర్వాత అప్పుడే మనం బయటికి
తిరగ తిప్పాలి. అప్పుడు దాకా ఎంతసేపు కూల్ అవుతుంది? 10 నిమిషాలు పట్టొచ్చు, పావు గంట పట్టొచ్చు.
పావు గంట పట్టొచ్చు.
అది కూల్ అయ్యేదాకా వెయిట్ చేయటం, అదే.
వెయిట్ చేయడమే.
Okay done. Cake ready అయిపోయిందండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేసేసాం. మీ ఇష్టం, అరగంట పెట్టుకుంటారు, గంట గంటన్నర పెట్టుకుంటారు. రెడీ అయిపోయింది.
అప్పుడు ఈజీగా ఈ కింద వస్తుంది.
ఓకే, పేపర్ నీట్ గా బయటకు తీయటానికి కుదురుతుంది. ఓ అతి సంగతి. టటడై. పేపర్ మొత్తం నీట్ గా తీసేసింది. నెక్స్ట్ ఎత్తుకో. ఇదేనా నీకేకేనా అది? ఎస్ సార్ నువ్వు చెప్పు. అవునా?
చాక్లెట్ ని పైన డెకరేషన్ కి?
మళ్ళీ కావాలా చాక్లెట్ ఓకే, గిన్నెలో నీళ్లు పెట్టి ఆ తర్వాత ఇది తీసుకెళ్లి పెట్టేసేసి వేడెక్కేదాకా ఆగాలి.
అంతే.
ఏం చేస్తున్నారు ఇద్దరు? అమ్మ కూతురు ఇద్దరు?
ఇంకా చేయలేదు అత్త.
ఇంకా చేయలేదు. ఓకే, దీన్ని ఏం చేస్తున్నావు? పెట్టాలా? ఎట్లా పెట్టాలి? అంతే. పేరేంట్రా? హ్యాపీ బర్త్డే. పుట్టినరోజు నీదేనా పుట్టినరోజు? ఓకే, అందుకే అమ్మ చేస్తుంది కేక్ ఇది. ఓకే పెట్టేసే. ఇప్పుడు కదా, కొంచెం అయిన తర్వాత పెట్టాలా? సరే అయితే ఓకే, తప్పుడే పెడతారు.
అప్పుడు పెట్టాలి.
నక్షత్ర పాటలు పాడుతుంది, మనం కేకులు చేస్తున్నాము. సాంగ్స్ ఏ సాంగ్స్. ఏం పాటలు పాడుతున్నారా నీకు? నువ్వేం పాడుతున్నావు? ఎలా ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఈ కోన్తో చాక్లెట్ ని కరిగించేసి దీన్ని ఏమంటారు? ఇట్లా చేయటం డెకరేషన్ ఏనా పైన? ఓకే ఓకే ఓకే, కలర్ఫుల్ గా కావాలి అంటే నెక్స్ట్ ఏం చేయాలి?
ఇక్కడ మధ్య మధ్యలో షార్ట్స్ ఇలా.
ఓకే, వీటిని షార్ట్స్ అంటారా? మా ఇన్స్టాగ్రామ్ లో షార్ట్స్ కాదా అయ్యి?
అక్కడక్కడ
ఏ నక్షత్రాలు ఇన్స్టాగ్రామ్ లో షార్ట్స్ కదా?
మధ్యలో ఇది పెడతాం.
ఇంతకీ మన యూట్యూబ్ ఛానల్ పేరేంట్రా?
నక్షత్ర
నక్షత్ర బ్యూటీ ఎంపైర్. ఇంకో ఛానల్ పేరేంటి? Lucky Lachakka. నామ పేరు, మనవరాల పేరు కదా. మన ఇద్దరు పేర్లతోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. అబ్బో, ఇప్పుడు మధ్యలో ఏం పెడతారా నువ్వు అమ్మ ఇద్దరు కలిసి?
అవి కట్ చేసి.
ఏవి? ఇవా? కేక్సా? ఓకే. ఇంకేం?
కొంచెం.
తుంచు.
ఉండు, నేను వస్తున్నా.
ఓకే. కేక్ ఎప్పటికి?
December 2nd, రేపటికి.
December 2? ఇవాళ ఏంటి date?
December 1.
December 1. Okay, రేపటికా? ఏంటబ్బా స్పెషల్ ఏంటి నాన్న రేపు?
నా బర్త్డే.
నీ పుట్టినరోజా? మరి నన్ను పార్టీకి తీసుకెళ్తావా? ఇంట్లోనే కేక్ కట్ చేద్దామా?
ఇంట్లోనే.
మరి మీ ఫ్రెండ్స్ నాకు పరిచయం చేస్తావా? తల ఊపితే ఎవరికి తెలుసుద్ది? చెప్పు, పరిచయం చేస్తావా చేయవా?
సరే.
సరేనా, చేస్తావా? అయితే ఓకే.
Ha, kiss okay. Oh, given a tone, I don't know how to believe I was a queen that I meant to be. I lived two lives, tried play both sides, but I couldn't find my own place. Call a problem child, 'cause I got too wild. But now that's how I'm getting paid. Can't put to see on stage. I'm done hiding, now I'm shining like I'm born to be. We're dreaming hard, we came so far now. I believe we're going up, up, up. It's our moment. You know, together we're glowing. Gonna be, gonna be golden. Oh, up, up, up with our voices. You wanna get this running. Gonna be, gonna be golden. Oh, I'm done hiding. Now I'm shining like I'm born to be. Oh, our time now is no lies that who we're born to be.
Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి, కొట్టండి క్లాప్స్. నువ్వు కూడా కొట్టు, నేను వీడియో తీస్తున్నాను క్లాప్స్ నువ్వు కొట్టాలి బంగారం. ఓకే, ఇప్పుడు
ఇప్పుడు వండిస్తావా?
Happy birthday. ఓ, రేపటి డెకరేషన్ ఇప్పుడే చేసేస్తుంది అమ్మ. మళ్ళీ చెప్పండి. ఓకే, టటడై, కేక్ రెడీ నక్షత్ర కదా. ఎక్కడ పెట్టేద్దాం ఇది? ఫ్రిడ్జ్ లో పెట్టేసేద్దామా? ఓకే రెడీ. జాగ్రత్త, నువ్వు కుర్చీ మీద జాగ్రత్త దిక్కు.